Hi అండి, welcome to Sri Lakshmi Kitchen. ఈరోజు నేను తాటి ముంజలతో జ్యూస్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. ఈ సమ్మర్లో దొరికే ఈ సీజన్లో ఈ తాటి ముంజలతో ఎలా చేసుకున్నా కూడా చాలా రెసిపీస్ ఉన్నాయండి. దీంతో కర్రీ ప్రిపేర్ చేసుకోవచ్చు, సేమియా పెట్టుకోవచ్చు తాటి ముంజలతో. ఈ రెసిపీస్ అన్నీ కూడా మీకు నేను తొందరలో పోస్ట్ చేస్తానండి. ఇప్పుడు మాత్రం జ్యూస్ ప్రిపేర్ చేసి చూపిస్తాను. మొత్తం తాటి ముంజలు ఒకటి ఒకటిగా నీట్గా ఒలిచేసుకోవాలండి. ఒలుచుకున్నాక ఒకసారి అంతా కూడా కడిగేసుకోవాలి నీట్గా. మొత్తం అన్నీ కూడా నేను మీకు ఒలిచేసి క్లీన్గా కడిగి నీట్గా చూపిస్తానండి. చూసారు కదా ఎలా ఒలిచేస్తానో. ఇలా ఒలిచాక ఒకసారి అంతా కడిగేసుకోవాలి. మొత్తం అన్నీ కూడా ఇలాగే ప్రిపేర్ చేసి చూపిస్తానండి మీకు. చూడండి, మొత్తం అన్నీ ఇలా నేను నాలుగు ముంజలు ఒలిచానండి. ఇలా నాలుగు ముంజలకి రెండు గ్లాసులు జ్యూస్ అయితే మట్టుగా అవుతుందండి. ఇలాగ ఒక స్పూన్ సబ్జా గింజలు ఒక వన్ అవర్ ముందు నానబెట్టి పెట్టానండి. చూడండి, నీళ్ళంతా కూడా పీల్చేసినాయి, నానిపోయినాయి అనమాట అండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకున్నాను. మిక్సీ జార్లో ఈ ముంజలు వేసేసుకుందామండి. తాటి ముంజలు వేసేసుకుని కొద్దిగా షుగర్ వేసుకుందామండి. షుగరు ఒక నాలుగు స్పూన్లు షుగర్ వేస్తున్నాను. నేను ఎక్కువ వేయట్లేదు, మీరు ఎక్కువ తినేటట్టయితే ఎక్కువ వేసుకోవచ్చు. మేమైతే తక్కువ తింటాం కనుక నేను తక్కువ వేసానండి. వేసి ఒకసారి అంతా గ్రైండ్ చేసి తీసుకొద్దామండి. ఇగోండి, మెత్తగా గ్రైండ్ చేస్తాను చూడండి. ముందే మనం పాలు పోసుకుంటే ఈ ముంజులు నలగవు అనమాట అండి. ఇగోండి, ఇప్పుడు ఒక కప్పు పాలు వేస్తున్నాను. ఈ పాలు వేసి ఒక్క పావు టీ స్పూన్ ఇలాచీ పౌడర్ వేస్తున్నానండి. ఈ ఇలాచీ పౌడర్ ఫ్లేవర్ చాలా బాగుంటుందండి, స్మెల్. ఇగోండి, ఇప్పుడు మెత్తగా గ్రైండ్ చేసి తీసుకొచ్చాను. ఇప్పుడు ఈ సబ్జా గింజలు ఒక రెండు గ్లాసులు తీసుకుని రెండు గ్లాసుల్లో కూడా వేసేసుకోవాలండి. నానబెట్టిన సబ్జా గింజలు. ఈ సబ్జా గింజలు కూడా మనకి హెల్త్కి చాలా మంచిదండి. ఇప్పుడు ఈ జ్యూసు ఈ గ్లాసుల్లో పోసేస్తున్నాను. ఇలా రెండు గ్లాసులు జ్యూస్ అయితే అయ్యిందండి నాకు నాలుగు ముంజలకి. చాలా అంటే చాలా బాగుంటుందండి. మనకి హెల్త్ పరంగా కూడా చాలా మంచిదండి. ఇలాగా నేను ఈ తొందరలో మీకు ఇంకా దీంతో చాలా వీడియోస్ అయితే ఉన్నాయండి, అవి నేను మీకు తొందరలో పోస్ట్ చేస్తాను. ఒకసారి అంతా కలిపేసుకుందామండి స్పూన్ తోటి. కలిపేసుకుని ఇలాగా మనం ఫ్రిడ్జ్లో పెట్టి సర్వ్ చేసుకుంటే చాలా అంటే చాలా యమ్మీగా ఉంటుందండి. ఇలా తాటి ముంజలతోటి జ్యూస్ ప్రిపేర్ చేసుకుని మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ రూపంలో చెప్పాలండి. టేస్ట్ అయితే మాత్రం ఎక్సలెంట్గా ఉంటుందండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత తాగి ఎలా ఉందో నాకు కమెంట్ రూపంలో చెప్పాలండి. అలాగే నా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి. Thank you for watching. Bye bye.